ysrcp కార్యకర్తలకు, నాయకులకు, నన్ను అభిమానించినటువంటి, నన్ను ప్రేమించినటువంటి అందరికీ మీ ప్రేమకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. రెండు వేల పంతొమ్మిదిలో లోటస్ పాండ్లో ఎంపీలు, ఎమ్మెల్యేలు, అందరు అభ్యర్థులు రెండు వందల మంది పేర్లతో రాజమండ్రిలో అభిషేకాలు చేయించాను. ఆ పేర్లు ఇచ్చింది కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారు. అప్పటి నుంచి ఒక గురువులా భావిస్తూ గురువుగారు గురువుగారు అంటూ అత్యంత చేరువయ్యాను. నా సోషల్ మీడియా పోస్టులు బాగుంటాయని ఆయనే స్వయంగా మెచ్చుకున్నారు నన్ను. మరి నన్ను సీఎం గారు సోషల్ మీడియా సోషల్ మీడియా అనే సీఎం గారికి నన్నెందుకు పరిచయం చేయలేదు? గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి ఎన్ని వందల సార్లు అడిగినా నాకు అపాయింట్మెంట్ లేకుండా చేశారే చేశారు. వినూత్నమైన ఆలోచనలు బుర్ర ఉండటం నా తప్ప, నా దౌర్భాగ్యమా, నా కర్మ? సజ్జల గారే సమాధానం చెప్పాలి. సజ్జల గారు వామనావతారం ఎత్తి నన్ను తొక్కేశారు. బలి చక్రవర్తిలా నాశనం అయిపోయా. అందుకనే పార్టీని వదిలేస్తున్నా. అందరి శ్రేయోభిలాషిని.